Welcome to Vinay Kumar vlogs. మీరు సదరం క్యాంపుకి వెళ్ళారు కానీ సదరం సర్టిఫికేట్ వచ్చిందా రాలేదా అని తెలుసుకో. ఈ విధంగా చేయండి, సదరం సర్టిఫికేట్ వచ్చిందో రాలేదో మీకు తెలుస్తుంది.
మొదటగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి అందులో గూగుల్ అని టైప్ చేసేయాలి.
గూగుల్ అని టైప్ చేసేసి అక్కడ గూగుల్లోకి వెళ్ళేసి అక్కడ సదరం తెలంగాణ అనేది వెబ్సైట్ కొట్టాలి. సదరం తెలంగాణ అని టైప్ చేయాలి. టైప్ చేసేసి సదరం తెలంగాణ అనేది website first portal Telangana state పోర్టల్లోకి వెళ్ళేసి అక్కడ
పోర్టల్లోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు ఇద్దరి ఫోటోలు ఉంటాయి. అఫీషియల్ వెబ్సైట్ సదరం తెలంగాణ వెబ్సైట్ ఇది.
అందులోకి వెళ్ళిన తర్వాత అక్కడ home, about us, contact us, quick search, Sadaram grievance, login, SERP అనేసి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనం క్విక్ సెర్చ్లోకి వెళ్ళాలి. క్విక్ సెర్చ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మన దగ్గర సదరం ఐడి ఉంటే సదరం ఐడిని కొట్టాలి. మన దగ్గర సదరం ఐడి లేదు అనుకుంటే 17 డిజిట్స్ సదరం ఐడి ఉంటుంది. 17 నెంబర్ల సదరం డిజిట్ కొడితే మనకు అది సెర్చ్ కొడితే మనకు డీటెయిల్స్ ఫైండ్ అవుతాయి. 17 నెంబర్లు ఉంటుంది అది సదరం ఐడి వచ్చేసి. మనకు సదరం ఐడి కావాలి అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ డిఆర్డి ఆఫీస్కి వెళ్ళి కానీ తెలుసుకోవచ్చు. మన దగ్గర సదరం ఐడి లేదు ఇవన్నీ అనుకుంటే కింద ఆప్షన్స్ ఉంటాయి. మన డిస్టిక్, మన విలేజ్ నేము, మన పంచాయతీ కొట్టేసి కింద మన నేము, మన పేరుతో మన నేము కరెక్ట్గా టైప్ చేయాలి. నేమ్ అను రిలేషన్ నేము రెండు టైప్ చేసేసి సెర్చ్ చేస్తే మనకి సదరం సర్టిఫికేట్ ఉన్నదా లేదా అనేది చూపిస్తుంది. ఇంతకీ మీకు సెర్చ్ చేసినాక కూడా సదరం సర్టిఫికేట్ ఫైండ్ కాలేదు అంటే మీరు ఏదో మిస్టేక్ కొడుతున్నారని అర్థం. అంటే నేను నాకాడ కరెక్ట్ డేటా
లేకపోవడం వల్ల టైప్ చేయలేకపోయాను. మీ దగ్గర సరైన డేటా ఉంటే వస్తుంది.
మీ డేటా కరెక్ట్గా మీరు కొట్టినట్టయితే మీ డిస్టిక్, మండలు, విలేజ్, మీ పర్సన్ నేము కరెక్ట్గా కొడితే మీకు ఫైండ్ అవుతుంది. చేసినాక కూడా మీకు ఫైండ్ కాలేదు అంటే మీరు డిఆర్డి ఆఫీస్కి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ వెళ్ళేసి మీరు వెరిఫై చేయించుకోవచ్చు. అప్పుడు ఎలిజిబిలిటీ అయిందా రాలేదా తెలుసుకోవచ్చును. మీకు క్యాంపు జరిగిన కొద్ది వారాల్లోనే మీకు సదరం సర్టిఫికేట్ వస్తుంది. ఇందులో సదరం గ్రీవెన్స్ కూడా ఉంటుంది. గ్రీవెన్స్ మనం ఏమైనా రైజ్ చేసుకుంటే మన ఐడి అక్కడ కొడితే మనది ప్రాసెస్ అయిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. దీని గురించి మనం సపరేట్గా ఇంకో వీడియో
తయారు చేసి పెడతాను క్లియర్గా మీకు. సర్టిఫికేట్లో ఏమైనా కరెక్షన్స్ గురించి మీరు అప్లికేషన్ పెడితేనే మీకు గ్రీవెన్స్ అయినట్టు కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్, సదరం సర్టిఫికేట్ వచ్చిందా రాలేదా అనేసి తెలుసుకోవడానికి. Please like and subscribe my channel. Thank you.